మరెన్నో అభివృద్ధి పనులు వారి ద్వారా చేసించాలని, ఉన్నత పదవులు వారు అధిరోహించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
Sir బొట్టు పెట్టు.
రైట్.
అయ్యగారు బొట్టు పెట్టు సార్.
కూర్చున్నాం. Thank you madam and thank you sir.
అన్న. మమతక్క.
నెక్స్ట్ ప్రోగ్రామ్ ఒక దాదాపుగా పేరు, ఫోన్ నెంబర్ రాసా మేడం. వారు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీనిజ.
శ్రీనిజ.
శ్రీనిజ ఎవరండి?
ఎవరండి శ్రీనిజ? రండి, ఐదు ఒకసారి తీసేయండి. ఐదుగురికి ఒకసారి ఏకకాలంలో ఇచ్చేద్దాం. రెండవ వ్యక్తి.
వాసం శోభ.
వాసం శోభ గారు. శోభ గారు ఇక్కడ ఉన్నారా? పురుషోత్తం గారు.
ఎల్ రేణుక.
ఎల్ రేణుక గారు.
అమ్మ, అటు వెళ్ళండి. అటు.
బి సుజాత.
సుజాత గారు.
ఎంసాని శ్రీ శైలజ.
శ్రీ శైలజ, యాంసాని శ్రీ శైలజ. ఐదుగురు వచ్చారా? ఐదుగురు కొంచెం ముందుకెళ్ళండి. గీత, శ్రీధర్. ఐదుగురు రండి ఏకకాలంలో. దేవాలయం తరపున ఫోటో, మా తరపున ఐదు చీరలు. ఈ చిన్ని గిఫ్ట్ని అందుకున్నందుకు ధన్యవాదాలు.
ఫోటో కూడా ఇంకొక కవర్లో. అమ్మ, ఇంతమందిలో ఐదుగురిని అమ్మవారు వరించారు. మీకంటే ఎక్కువ మాకే ఆనందంగా ఉంది. నెక్స్ట్ కొంచెం ఇటురండి, మళ్ళీ ఐదుగురిని మళ్ళీ ఫోటో తీసుకుందాం. Next photo photo.
అయిపోయిందా? శ్రీనిధి అటు పక్కన.
ఐదు కవర్లు.
అమ్మా, ఒక వన్ సైడ్ ఉండండి. వచ్చిందా?
ఐదుగురికి వచ్చింది కదా? ఒకేసారి.
మేడం.
రైట్. ఆలయంలో నూతన కమిటీలు ఏర్పడిన తర్వాత ప్రతిరోజు నిత్య గోత్రనామాలతో అర్చన ప్రారంభించాం ప్రతి సంవత్సరం పాటు. కాబట్టి ఆ 3000
సూర్యదేవ నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మాతలందరికీ శుభ శుక్రవారం. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. రాగానే రాగానే అందరూ కూడా మంచి అష్టలక్ష్ములాగా కూర్చొని కుంకుమ పూజలు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున, గౌరవనీయులు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా మాతలు, మా సోదరి సోదరీమణులందరితో కలిసే అవకాశం ఒక గొప్ప సదవకాశం. అదేవిధంగా ఈ శుక్రవారం శుభ సందర్భంగా ఆ సూర్యనారాయణుని ధన్వంతరిని దర్శనం, లక్ష్మీమాత దర్శనం చేసుకునే సౌభాగ్యం నాకు దక్కింది, అంత అదృష్టం దక్కింది. చాలా సంతోషంగా ఉంది. ఏ చిన్న దైవ దర్శనం కావాలన్నా ఎన్నో జన్మల అదృష్టం ఉండాలంట. మరి ఆ అదృష్టాన్ని నాకు కల్పించిండ్రు కమిటీ మెంబర్స్. చాలా సంతోషం. మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఎన్నోసార్లు నాకు రోడ్డు గురించి అడగడం జరిగింది. నేను రోడ్డు గురించి కూడా సాయశక్తులా ప్రయత్నిస్తూనే వస్తున్నాను. కానీ ఆ దైవ ఆశీర్వాద బలం నాకు ఇంకా కొంచెం మెండుగా కావాలి. ఆ దేవుడి దయ ఉంటే, ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మరి నారాయణుడి ఆజ్ఞ, శివాజ్ఞ, ఇద్దరు ఆజ్ఞలు కావాలి. తప్పకుండా నేను కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసే కంటే ముందు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామి కూడా మంచి ఆశీర్వాదాలు ఇచ్చిండ్రు. అసలు గెలిచుంటే ఇప్పటికెప్పుడో అయిపోతుండే. అయినా సరే తప్పకుండా గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ అన్న గారికి తప్పకుండా మీ నివేదనని నేను తీసుకొని వెళ్తాను. అన్నగారి ద్వారా ఈ పని చేపించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకి శుభవార్తతో వస్తానని నేను అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీర్వాదాలు కూడా అందరికి కావాలి. మరొకసారి ఈ రోజున అదేవిధంగా శుక్రవారం పూట మరి మంచిగా ప్రతి శుక్రవారం కూడా మన జగిత్యాల హెడ్ క్వార్టర్ అయినటువంటి మన జగిత్యాల పట్టణంలో ధన్వంతరి సూర్యనారాయణి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఎంతో నియమనిష్టలతో కుంకుమ పూజ అర్చనలు చేస్తూ ఉన్నారు. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి శుక్రవారం పాల్గొంటున్నారు. మరి ఈ శుక్రవారం సందర్భంగా ఒక లక్కీ డిప్ నిర్వహించి గెలిచినటువంటి 5 మంది మా మాతలు లక్ష్మీ స్వరూపులకి చీరలు అందించడం జరిగింది. నా ద్వారా చీరలు అందించడం జరిగింది. స్పాన్సర్స్ అయినటువంటి రాజసాగర్ గీతా గారికి మరి నాతో ఈ కార్యక్రమం చేయించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దాతలు కూడా ఈ సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక, ఎందుకంటే సూర్యనారాయణుడు ప్రత్యక్ష నారాయణుడు అని అంటాము మనం. ప్రత్యక్ష నారాయణుడు మనకు కనిపించే దేవుడు. మరి ఆ సూర్యనారాయణుని, ఆ ధన్వంతరిని, ఎందుకంటే మనం ఏది చేయాలన్నా మనకు సంపూర్ణ ఆరోగ్యం కలగాలి. ఆ సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలంటే ఆ స్వామివారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలి. మరి ఆ సూర్యనారాయణుని, ధన్వంతరుని నారాయణుని, ఆ లక్ష్మీమాత ఆశీస్సులు సదా మీ మీద, మా మీద, మనందరి మీద, మన పట్టణం మీద ఉండి సుభిక్షంగా ఉండాలని, మాతలందరికీ సకల సౌభాగ్యాలు కలగాలని మరొక్కసారి ఆ దేవుణ్ణి, ఆ మాతను ప్రార్థిస్తూ మరొక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మేడం ఒకటే నిమిషం, ఒకటే నిమిషం. 3000 చెల్లించిన వారు లైన్లో ఉన్నారు, టకటక్ ఇచ్చుకుంటారు ప్లీజ్. మామయ్య మామయ్య తొందరగా ఇచ్చుకోండి. 3000 రూపాయలు చెల్లించారు ప్రతిరోజు నిత్య దీపార్చన. టకటక తొందరగా ప్లీజ్. మేడం తోటి, మేడం తోటి ఆ లైన్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళే. మీరు తీసుకోరు, మీరు తీసుకోరు, తీసుకోరు. పేర్లు అవసరం లేదు, పేరు నూట ఎనిమిది పేర్లు చదవాలంటే నేను ఆర్మోర్. తీసుకో.
మేడం పిలవగానే వచ్చారు, మాకు టైం ఇచ్చారు, మేము అనుకున్న ప్రోగ్రాం సక్సెస్ చేశారు. ఆలయ కమిటీ తరఫున మీకు ధన్యవాదములు మేడం. ఇంకా ఎవరైనా 3000 రూపాయలు చెల్లించిన వారు, వార్షిక దాతలు ఎవరున్నా రండి, వారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
మీరు
ప్రోగ్రామ్
అంతే అంతే, మన ప్రోగ్రామ్.
వార్షిక దాతలు ఇంకా ఎవరుంటే రండి.
3000 రూపాయలు.
3000 రూపాయలు చెల్లించిన వారు వార్షిక దాతలు సంవత్సర కాలం పాటు నిత్య పూజ.